హైదరాబాద్లో పబ్జీ గేమ్కు బానిసై 9వ తరగతి విద్యార్థి మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. హైదరాబాద్ మౌలాలి ప్రాంతానికి చెందిన బేతి సంతోష్, సాయి ప్రజా దంపతులు గత కొంతకాలంగా భైంసాలో నివాసముంటూ వ్యాపారం చేసుకుంటున్నారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. బేతి రితేష్ చంద్ర హైదరాబాద్లోని భాష్యం స్కూల్లో 9వ తరగతి పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత 10వ తరగతిలో చేరాల్సి ఉన్న కొద్ది కాలంగా పబ్జీ గేమ్కు బానిసయ్యాడు. దీంతో చదువుపై నిర్లక్ష్యం చేస్తూ పాఠశాలకు వెళ్లకుండా గేమ్ ఆడుతూ ఉన్నాడు. దీన్ని గమనించిన తల్లిదండ్రులు రితేష్ ను గేమ్ ఆడకుండా కట్టడి చేశారు. దీంతో మనస్తాపానికి గురై ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లో పబ్జీ గేమ్కు బానిసై 9వ తరగతి విద్యార్థి మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. హైదరాబాద్ మౌలాలి ప్రాంతానికి చెందిన బేతి సంతోష్, సాయి ప్రజా దంపతులు గత కొంతకాలంగా భైంసాలో నివాసముంటూ వ్యాపారం చేసుకుంటున్నారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. బేతి రితేష్ చంద్ర హైదరాబాద్లోని భాష్యం స్కూల్లో 9వ తరగతి పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత 10వ తరగతిలో చేరాల్సి ఉన్న కొద్ది కాలంగా పబ్జీ గేమ్కు బానిసయ్యాడు. దీంతో చదువుపై నిర్లక్ష్యం చేస్తూ పాఠశాలకు వెళ్లకుండా గేమ్ ఆడుతూ ఉన్నాడు. దీన్ని గమనించిన తల్లిదండ్రులు రితేష్ను గేమ్ ఆడకుండా కట్టడి చేశారు. దీంతో మనస్తాపానికి గురై ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ అంశంపై మరింత సమాచారం అందించడానికి చంద్రశేఖర్ ఫోన్లో అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, ఉరి వేసుకుని చనిపోయేంత ఆత్మహత్య చేసుకున్నారు, దీనికి కారణాలేంటి?
ఓకే, thank you Shahida. ఏదైతే నిర్మల్ జిల్లాలో భైంసాకు సంబంధించిన వ్యక్తి పబ్జి గేమ్ కు బానిసై ఇలా ఆత్మహత్యకు పాల్పడడం అయితే నిర్మల్ జిల్లాలో అయితే ఇటు విషాదం చోటు చేసుకుంది. ఏదైతే ఈ యొక్క గేమ్ కు పబ్జి గేమ్ కు సంబంధించి బానిస కావడం, ఈ విషయం అతి చిన్న వయసులో ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్నాడు. చదువుతున్న క్రమంలోనే ఇటు పబ్జి గేమ్ కు బానిసై అసలు ఇంట్లో ఒక్కడే ఉంటూ పబ్జి గేమ్ ఆడుకుంటూ తల్లిదండ్రులు ఎంత మందలించినా కూడా వినకుండా ఆ గేమ్ కే బానిసై ఏదైతే గత 2-3 రోజుల నుంచి తీవ్రంగా మనస్తాపానికి గురై ఈ రోజైతే అతను బలన్మరణానికి అయితే పాల్పడ్డాడు. దీనికి సంబంధించి అతని తల్లిదండ్రులు కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఆవేదనకు గురవుతున్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి గేమ్ల పట్ల ఇట్లా అప్రమత్తంగా ఉండాలి, గేమ్లు ఆడకుండా పిల్లల్ని కట్టుదిట్టం చేయాలని అయితే ఇప్పటికే ఇటు తల్లిదండ్రులు కోరుతున్నారు. ఇలాంటి గేమ్లకు బానిస కావద్దని కూడా ఎంతో మంది వైద్యులు చెప్తున్నారు. అయినా కూడా పిల్లలు ఇలాంటి గేమ్ల పట్ల ఆసక్తి చూపుతూ ఇలాంటి గేమ్లకు బానిసై ఇట్లా బలన్మరణానికి పాల్పడడం కరెక్ట్ కాదంటూ ఇటు వైద్యులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి పబ్జి గేమ్ కు బానిసగా మారిన విద్యార్థి ప్రాణాలు తీసుకోవడం పట్ల అయితే ఇటు భైంసాలో అయితే కొంచెం విషాద ఛాయలు చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. ఏదైతే ఈ రిషేందర్ ఇలా ఘటన జరగడం అయితే ఇటు తల్లిదండ్రులకైతే కోలుకోలేని దెబ్బ. వీరు వ్యాపార రీత్యా ఇటు భైంసాకు వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఏది ఏమైనా కూడా ఇటు బిడ్డను కోల్పోవడం అయితే ఇటు తల్లిదండ్రులకైతే తీరని లోటుగా కనిపిస్తుంది. ఇలాంటి గేమ్ల పట్ల తల్లిదండ్రులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలంటూ ఇటు వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఇలాంటి గేమ్లను ఎంకరేజ్ చేయొద్దని అంటూ కూడా చెప్తున్నారు. ఇలాంటి గేమ్లను ఆడకుండా చూసుకోవాలని, చదువుల పట్ల ఉండాలని అయితే ఇటు వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఇలాంటి గేమ్ల పట్ల కాకుండా క్రీడా రంగం వైపు చూసుకోవాలి. ఒకవేళ ఇలాంటి గేమ్లకు అలవాటు పడితే క్రీడా మైదానాలకు తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న మానసిక ఒత్తిళ్లకు కాకుండా శారీరకంగా వీళ్ళని చూసుకోవాలంటూ ఇటు వైద్యులు అయితే సూచిస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి భయంస ఘటన, ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకొని ప్రాణాలు తీసుకున్న ఘటన అయితే ఇటు విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Chandrasekhar.